నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గత నవంబర్ నెలకు సంబంధించి టిటిడి తిరుపతి తిరుమల దేవస్థానం తన యొక్క గణాంకాలను విడుదల చేసింది. వివరాలేకి వెళితే నవంబర్ నెలలో నమోదైన వివరాలను ప్రకటించింది. దర్శనానికి నవంబర్ నెలలో శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య ఇరవై లక్షల ముప్పై ఐదు వేలగా ఉందని చెప్పేసి, నవంబర్ నెలలో హుండీ ఆదాయం, హుండీ కానుకలు నూట పదకొండు కోట్ల ముప్పై లక్షలకు చేరుకుందని చెప్పేసి, అలాగే లడ్డూల విషయానికి వస్తే నవంబర్ నెలలో విక్రయించిన శ్రీవారి లడ్డూల సంఖ్య తొంభై ఏడు లక్షల పదివేలుగా ఉందని చెప్పేసి, అలాగే అన్నదాన ప్రసాదం ఏదైతే ఉందో తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళితే ప్రతి ఒక్కరూ అన్నదానంలో అయితే వెళ్ళి భోజనం చేస్తారు. తరికొండ వెంగమాంబ అన్నదాన ప్రసాదం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి తిరుమలకు వెళ్ళిన ప్రతి ఒక్క భక్తుడు అయితే అన్నదాన ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అన్నదాన ప్రసాదం స్వీకరించిన భక్తుల సంఖ్య పంతొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేలుగా ఉందని చెప్పేసి, అలాగే కళ్యాణ కట్ట వివరాలు మనం చూసుకుంటే నవంబర్ నెలలో శ్రీవారికి తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య ఏడు లక్షల ముప్పై ఒక్క వేలగా ఉందని చెప్పేసి టిటిడి తన యొక్క అధికారిక గణాంకాలను వెల్లడించింది. అలాగే ఈ నెలలో ఎవరైతే శ్రీవారిని దర్శించుకున్న భక్తులు ఉన్నారో ఈ యొక్క నెల సమాచారం రేపు నెల విడుదలవుతూ ఉంది. కాబట్టి ఆ యొక్క దేవదేవుడి దర్శనం మీ అందరికీ బాగా జరగాలని కోరుకుంటూ తిరుమల వెళ్లే భక్తులందరికీ ఆ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీవారి దర్శన భాగ్యం కలగాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.